ఆ
మరి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు పరిపాలన ఎలా ఉంది?
మా మా కేసీఆర్ ప్రభుత్వమే మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
అవు
అప్పుడే అప్పుడు అన్ని ఏమంది అప్పుడు మీకు అన్ని
అప్పుడు అన్ని అందినాయి. కర్నల కర్నల మాకు పప్పు ఇంటి ఇంటికి పంపించిండు.
ఆ,
ఆ బయటికి వెళ్ళనేయలేడు.
ఆ,
మందులు గోళీల కాడికి వెళ్ళి ఇంటికి పంపించిండు. ఆ పోలీసు వాళ్ళని బందోబస్తు పెట్టిండు.
ఆ,
పోలీసు వాళ్ళ దగ్గర పెడితే ఒక్కళ్ళు మొక్కలు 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 పోయి తెచ్చుకున్నాము.
ఆ, ఆ.
గుంపులు గుంపులు కూడా పోలేము మేము. ఆ మళ్ళా వచ్చే ఆనవాడి వరదలు వస్తే పదివేలు పదివేలు ఇచ్చిండు.
మరి ఎందుకు ఓడిపోయింది అంటారు? మరి ఎందుకు ఓడిపోయింది అంటారు కేసీఆర్?
ఆ వీళ్ళు లోపల లోపల నానబెట్టిండు, గెలిచిండ్రు.
ఆ,
ఆ ఊళ్ళల్లో గెలిపించిండ్రు. ఇప్పుడు ఊళ్ళల్లో ఇట్లా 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 పట్టుకుంటున్నారు.
ఆ, ఆ.
బాడకాలో బాగా అయింది. ఊళ్ళల్లో బాడకాలో సిగ్గు చరాలు రావాలి.
అంతేనా?
ఆవు మర.
ఆ.
ఆ అప్పుడు గెలిపించిండ్రు, ఇప్పుడు కొట్టుకుంటుర్రు. కొట్టుకొని
అంటే రైతులకి న్యాయం చేయలేదని కేసీఆర్ ఓడిపోయినారు.
ఆ మరి రైతులకు కేసీఆర్ న్యాయం చేసిండు. ఆ న్యాయం న్యాయం చేసిండు.
ఏమేం చేశాడు? ఆ, ఆ,
జూన్ రాకముందే ఆ ఏంది జూన్ రాకముందే ఇరవై రోజుల ముందే ఏ పంటకు ఆ మందు ఇచ్చిండు, ఎరువులు ఇచ్చిండు.
ఆ. మరి రేవంత్ రెడ్డి ఇట్లేదా?
వాడే ఏడిచిండు.
రెండు లక్షలు రుణమాఫీ చేసి అంటున్నాడు కదమ్మా.
వాడా రుణమాఫీ చేస్తే మరి మొగన్ పుస్తలు అమ్ముకొని ఎందుకు కట్టమన్నాడు?
ఆ, ఆ,
పుస్తలు అమ్ముకొని ఎందుకు కట్టమంటుండు రెండు లక్షలు రుణమాఫీ?
ఆ,
ఆ రుణమాఫీ చేసినాడు పుస్తలు అమ్ముకొని ఏంటి కట్టమంటుండు?
ఆ, ఆ.
ఆ పుస్తలు అమ్ముకొని కట్టమంటాడు.
మరి ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటున్నారు, మరి మీరేమంటారు?
రాదు రాదు.
ఆ, ఆ, కేసీఆర్ అసలు వచ్చే అవకాశం లేదంటున్నారు.
ఎట్లా రాదో చూస్తాం మేము కూడా. అది కూడా ఎట్లా రాదో చూస్తాం మేము కూడా.
ఆ, ఆ.
ఆ చూస్తాం.